నమస్తే అండి, welcome back to new updates nine. తల్లికి వందనం పథకం పైన మరొక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. తల్లికి వందనం పథకం ద్వారా ఇచ్చేటటువంటి పదిహేను వేలను డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారనే విషయాన్ని నిన్న చంద్రబాబు నాయుడు గారు తాజాగా వెల్లడించడం జరిగింది. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా జూన్ పన్నెండవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఒకటో తరగతి నుండి పన్నెండో తరగతి వరకు చదువుతున్న ప్రతి విద్యార్థి యొక్క తల్లుల ఖాతాలోకి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున విడుదల చేస్తామని పలుసార్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెల్లడించడం జరిగింది. తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ తేదీలను మార్చడం జరిగింది. తేదీలతో పాటు దీనిపైన కొత్త కండిషన్లు కూడా పెట్టడం జరిగింది. దీనికంటే ముందు ఈ పథకానికి సంబంధించి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు అనేక సందేహాలు ఉన్నాయి. తల్లికి వందనం పదిహేను వేలు రావాలంటే విద్యార్థికి ఖచ్చితంగా డెబ్బై ఐదు శాతం అటెండెన్స్ అనేది ఉండాలి. స్కూల్స్ స్టార్ట్ అవ్వకుండా అటెండెన్స్ ఏ విధంగా తీసుకుంటారు, అదేవిధంగా ఈ సంవత్సరం ఒకటో తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులకు, అదేవిధంగా ఇంటర్ సెకండ్ ఇయర్ పూర్తయిన విద్యార్థులకు ఈ పదిహేను వేలు పడతాయా, అలాగే ఈ సంవత్సరం ప్రభుత్వ స్కూల్ నుండి ప్రైవేట్ స్కూల్కు మారినట్లయితే ఈ పథకం ద్వారా పదిహేను వేలు వస్తాయా రావా అనే సందేహాలు అయితే ప్రతి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు ఉన్నాయండి. వీటన్నిటికీ సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియో ఖచ్చితంగా ప్రతి తల్లిదండ్రులకు ఉపయోగపడుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే దీని ద్వారా పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. మొదటిగా ఈ తల్లికి వందనం డబ్బులను జూన్ పన్నెండు నుండి ప్రతి తల్లుల ఖాతాల్లోకి విడుదల చేస్తామని చెప్పినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇది యొక్క తేదీలను మార్పు చేయడం జరిగిందండి. జూన్ పన్నెండు నుండి కాదు, జూన్ పద్నాలుగు నుండి తల్లుల యొక్క ఖాతాల్లోకి ఈ డబ్బులను జమ చేయనున్నారు. అదేవిధంగా విద్యార్థుల యొక్క తల్లి ఏదైనా ప్రభుత్వ పథకాలకైనా లోన్ తీసుకున్నట్లయితే ఆ బ్యాంక్ అకౌంట్ని ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన ప్రూఫ్స్లో ఇచ్చినట్లయితే ఈ డబ్బులు పదిహేను వేలు మీకు రావండి. గతంలో చంద్రబాబు నాయుడు గారు కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది విద్యార్థులకు ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు చొప్పున విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఈ డబ్బులు జమ కావాలంటే విద్యార్థులు ఖచ్చితంగా డెబ్బై శాతం హాజరు కావాలని వెల్లడించారు. ఈ పథకం ద్వారా ప్రతి తల్లుల ఖాతాలోకి పదిహేను వేల రూపాయలను డీబీటీ పద్ధతిలో జూన్ పద్నాలుగో తారీఖున విడుదల చేయనున్నారు. ఈ టైంకి స్కూల్ ఇంకా ఓపెన్ కావు కాబట్టి విద్యార్థి యొక్క ముందు సంవత్సరం అటెండెన్స్ను పరిగణలోకి తీసుకుంటారు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు సంవత్సరాలు పైబడిన విద్యార్థుల నుండి ఇంటర్ చదువుతున్న విద్యార్థుల యొక్క ఆధార్ బయోమెట్రిక్ ఖచ్చితంగా చేసి ఉండాలి. ఇంకా ఇలా చేయని వారు ఈ నెల రెండో వారంలో కానీ లేదా నాలుగో వారంలోనే ఖచ్చితంగా చేయాలి. దాదాపు అరవై లక్షల మంది పైగా ఆధార్ బయోమెట్రిక్ కాలేదని, అటువంటి వారు ఈ నెల రెండో వారంలో కానీ లేదా నాలుగో వారంలో కానీ విద్యార్థులందరూ వేలిముద్రలు వేయాలి అని విద్యార్థులు చదువుతున్న స్కూల్లో కానీ లేదా సచివాలయంలో కానీ లేదా పోస్టాఫీస్లో కానీ విద్యార్థులు వేలిముద్రలు వేయొచ్చని వెల్లడించారు. ప్రభుత్వం మరో ముఖ్యమైన పథకానికి అమలుకు సిద్ధమైంది. సూపర్ సిక్స్ అమల్లో భాగంగా తల్లికి వందనం పథకం అమలు సమయం సమీపించింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్లో ఈ పథకం కోసం నిధులు కేటాయించారు. హామీ ఇచ్చిన విధంగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇస్తామని తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు వెల్లడించారు. అదే సమయంలో ఈ పథకం అమలుకు సంబంధించి మార్గదర్శకాలు కూడా లబ్ధిదారుల ఎంపికలో కీలకం కానున్నాయి.
కొత్త విద్యా సంవత్సరం ప్రారంభంలోగానే తల్లుల ఖాతాలోకి నిధులు జమ చేస్తామని ప్రభుత్వం ఇప్పటికే పలుమార్లు స్పష్టం చేసింది. కాగా తాజాగా పార్టీ నేతలతో టెలికాన్ఫరెన్స్ సమయంలో చంద్రబాబు గారు ఈ నెల పద్నాలుగవ తేదీన ఈ పథకం అమలు చేస్తున్నట్లు స్పష్టం చేశారు. ఏపీలో కూటమి ప్రభుత్వం కొలువుతీరి ఈ నెల పన్నెండవ తేదీకి ఏడాది పూర్తవుతుంది. అదే రోజున పాఠశాలలు తిరిగి ప్రారంభం కానుండటంతో నిధులు విడుదల అదే రోజున పూర్తి చేయాలని తాజా ప్రతిపాదన చర్చ జరుగుతుంది. సాధ్యం కాకుంటే పద్నాలుగవ తేదీన విడుదల చేయాలని భావిస్తున్నారు. అయితే ఆర్థిక సమస్యల కారణంగా రెండు విడతల్లో పథకం అమలు చేయాలనే ప్రతిపాదన కొద్ది రోజుల క్రితం ఆర్థిక శాఖ అధికారుల నుంచి వచ్చింది. శ్రీకాకుళం జిల్లాలో మత్స్యకార భరోసా విడుదల సమయంలో తల్లికి వందనం పథకంపై చంద్రబాబు గారు కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ పథకం విద్యా సంవత్సరం ప్రారంభంలోగా ఇస్తామని చెబుతూనే ఒక ఇన్స్టాల్మెంట్లో లేక ఎలా ఇవ్వాలి అనేది ఆలోచిస్తున్నామని వెల్లడించారు. దీంతో ఒకే విడతలో పదిహేను వేలు చెల్లిస్తారా లేక రెండు విడతల్లో ఏడు వేల ఐదు వందలు చొప్పున చెల్లిస్తారా అనే ఆలోచన చర్చ మొదలైంది. అయితే ఒకే విడతలో ఇవ్వటం మంచిదే అనే అభిప్రాయానికి వచ్చినట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఈ పథకం అమలుకు సంబంధించి లబ్ధిదారుల సంఖ్య, కావాల్సిన నిధులపైన ఒక అంచనాకు వచ్చారు. ఇదే నెలలో అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులు కూడా విడుదల చేయాల్సి ఉంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు ఈ పథకానికి కేటాయింపులు చేశారు. ప్రాథమికంగా ఈ పథకానికి అరవై తొమ్మిది పాయింట్ పదహారు లక్షల మంది అర్హులుగా విద్యాశాఖ తేల్చినట్లు సమాచారం. ఇదే సమయంలో విద్యార్థులు డెబ్బై శాతం హాజరు నిబంధన కొనసాగుతుంది. ఆదాయ పన్ను చెల్లింపుదారులు, తెల్ల రేషన్ కార్డు లేని వారిని, మూడు వందల యూనిట్లు విద్యుత్ వినియోగించే వారిని, కారు కలిగి ఉన్నవారిని, అర్బన్ ప్రాంతాల్లో వెయ్యి చదరపు అడుగులు ఉన్నవారిని దీనికి ఈ పథకానికి అర్హులు కాదు. ఇక ఇప్పుడు కొత్త నిబంధనలు అధికారికంగా ఖరారు చేయాల్సి ఉంది. విద్యుత్ వినియోగం, కారు ఉండటం వంటి నిబంధనలను గతంలో వ్యతిరేకించిన కూటమి నేతలు ఇప్పుడు మినహాయింపు ఇస్తారా లేక కొనసాగిస్తారా అనేది ప్రభుత్వం స్పష్టత ఇవ్వాల్సి ఉంది. అయితే తల్లికి వందనం స్కీమ్ కింద అందే డబ్బులు జమ కావాలంటే విద్యార్థుల తల్లిదండ్రులు మూడు పనులు తప్పకుండా చేయాలని అధికారులు సూచిస్తున్నారు. ఇప్పటికే వీటిపై తల్లిదండ్రులు అవగాహన కూడా కల్పిస్తున్నారు. ఈ పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు పొందాలంటే తల్లులతో పాటు వారి పిల్లల వివరాలను కూడా హౌస్ డేటాబేస్లో తప్పకుండా నమోదు చేసుకుని ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ఈ ప్రక్రియను పూర్తి చేసుకోని వాళ్ళు స్థానిక అధికారులను సంప్రదించవచ్చని చెబుతున్నారు. ఈకేవైసీ ప్రక్రియ తప్పకుండా పూర్తి చేసుకోవాలని అధికారులు స్పష్టం చేస్తున్నారు. లేకుంటే డబ్బులు చెల్లింపు ప్రక్రియలో ఇబ్బందులు తలెత్తుతాయని అంటున్నారు. ఇక బ్యాంక్ ఖాతా యాక్టివ్గా ఉండాలని స్పష్టం చేస్తున్నారు. అంతేకాకుండా ఎన్పీసీఐతో లింక్ చేయబడి ఉండాలని చెబుతున్నారు. ఈ మూడు సక్రమంగా ఉంటేనే ఎలాంటి ఇబ్బందులు రాకుండా డబ్బులు జమ అవుతాయని చెబుతున్నారు. లింకింగ్ ప్రాసెస్ పూర్తి చేసుకునేందుకు పోస్టల్, సచివాలయ సిబ్బంది, బ్యాంక్ అధికారులను సంప్రదించవచ్చని అధికారులు సూచించారు. వెంటనే ఈ ప్రక్రియ పూర్తి చేసుకోవాలని చెబుతున్నారు. ప్రభుత్వం త్వరలోనే అర్హుల జాబితాను గ్రామ వార్డు సచివాలయానికి ప్రదర్శించనుంది. ఈ స్కీమ్కు సంబంధించి ఏ క్షణమైనా అధికారికంగా ప్రకటన వెలువడే అవకాశం ఉంది. తప్పనిసరిగా పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరూ కూడా బ్యాంక్ అకౌంట్ను ఎన్పీసీఐ లింక్తో యాక్టివ్ చేయించుకోవాలని ప్రభుత్వం సూచనలు జారీ చేసింది. అదేవిధంగా విద్యార్థి యొక్క తల్లికి ఎన్ని బ్యాంకు ఖాతాలు ఉన్నప్పటికీ ఒక్క అకౌంట్తోనే ఎన్పీసీఐ లింక్ అనేది పూర్తి చేసి ఉండాలి. ఈ ఎన్పీసీఐ లింక్ అనేది బ్యాంకుల్లోనూ, పోస్ట్ ఆఫీసుల్లోనూ, గ్రామ వార్డు సచివాలయంలోనూ చేస్తారు. ఆన్లైన్లో కూడా ఈ ఎన్పీసీఐ లింక్ అనేది పూర్తి చేసుకోవచ్చు. కానీ ఆన్లైన్లో కొన్ని బ్యాంకుల సమాచారమే చూపిస్తుంది. కాబట్టి మీకు ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్ని బట్టి ఆ బ్యాంకుల్లో ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోవాలి. అదేవిధంగా విద్యార్థి కనుక తల్లిదండ్రులు లేనట్లయితే, విద్యార్థికి ఎవరి సమక్షంలో ఉన్నట్లయితే వారి అకౌంట్కి డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుంది. మరొకసారి మార్గదర్శకాలు చూసుకున్నట్లయితే తల్లి మరియు విద్యార్థి అంటే సమాచారం హౌస్ హోల్డ్ డేటాబేస్లో నమోదు చేయాలి. ఇప్పటికే నమోదు కాలేని వారు వెంటనే ఈ నమోదు ప్రక్రియ పూర్తి చేసుకోవాలి. ఈకేవైసీ పూర్తి చేయాలి. తల్లి యొక్క ఈకేవైసీ హౌస్ హోల్డ్ డేటాలో తప్పనిసరిగా పూర్తి చేయాలి. ఈకేవైసీ లేని పరిస్థితుల్లో డబ్బులు జమ కావు. తల్లి పేరు మీద యాక్టివ్ బ్యాంక్ ఖాతా ఉండాలి. అది ఖచ్చితంగా ఎన్పీసీఐతో లింక్ అయి ఉండాలి. గతంలో మీకు అమ్మఒడి డబ్బులు పడినట్లయితే ప్రస్తుతం ఎన్పీసీఐ లింక్ అనేది పూర్తి చేసుకునే అవసరం లేదు. వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్న కొత్త కొత్త పథకాల యొక్క ఎప్పటికప్పుడు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ని మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.